కాకినాడ జిల్లాలో ఇప్పటి వరకు అక్రమంగా నిల్వ ఉంచిన 215 కోట్ల విలువైన 51,427 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేసినట్లు కలెక్టర్ షాన్ మోహన్ తెలిపారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో గోదాములు, రైస్ మిల్లులపై తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న బియ్యం శాంపిళ్లను ల్యాబ్లో పరీక్షిస్తున్నట్లు చెప్పారు. అక్రమాల నియంత్రణకు కాకినాడ పోర్టు వద్ద చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
Very long chain. ఈరోజు గోడౌన్లో దొరికినంత మాత్రాన ఓన్లీ గోడౌన్ అతనిది తప్పని తెలియట్లేదు. గోడౌన్కి అతనికి సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అతనికి సప్లై చేసిన ఒరిజినల్ ఇంటర్మీడియట్స్ అంటే మీడియేటర్స్ మధ్యలో ఉన్నారు. సో ఈ మొత్తం ఛానల్ని కనుక్కునే పనిలో ఉన్నాం. దీనికి ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మనం we are filing cases also. Already ఒక 2 కేసెస్ ఫైల్ చేశాము. Will continue filing such cases on every stakeholder who is involved ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్లో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్లో. ఎవ్రీ డే ఇంక నుంచి ఈ ఇన్స్పెక్షన్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ని, డిపార్ట్మెంట్లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న ఎంప్లాయీస్ని కూడా దీనికి వాడుతూ ఈ మిల్స్ మీద తర్వాత గోడౌన్స్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెడుతూ ఈ క్వాంటిటీస్ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేసుకుంటూ ఇన్స్పెక్షన్స్ చేయడం జరుగుతుంది. పోర్ట్ పనులు ఆగకూడదు, అంతే కదండి. పోర్టు నడవాలి, పోర్టు సంబంధించి బిజినెస్ రెగ్యులర్గా జరిగేది, లీగల్గా జరిగే బిజినెస్ జరగాలి. అలా అని చెప్పి ఇల్లీగల్గా వచ్చే రైట్స్ని కూడా మనం ఆపగలగాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలా చేయాలన్న ఉద్దేశంతో ఒక రౌండ్ ఆఫ్ డిస్కషన్స్ అయినాయి. సో ఈచ్ డిపార్ట్మెంట్కి కొంత వర్క్ చెప్పడం జరిగింది, ఇది ఎలా చేస్తాను అనేది మీరు ప్లాన్ చేసుకుని రండి అని చెప్పి. Mostly next week Wednesday or Tuesday, Tuesday or Wednesday will again meet and then come up with a solution.